HarHarMahadev. ఇవాళ ఇంట్లో the most powerful way of అభిషేకం ఎలాగో నేను చూపిస్తాను. యాక్చువల్గా ఫస్ట్ నిన్నటి నిర్మాల్యం అంటే నిన్న వేసిన కుంకుమ అవన్నీ తీసేయాలి. తర్వాత దీపం దీపం కోసం ప్రిపేర్ చేసుకోవాలి. నూనె అది పోసుకొని అందులో ఒత్తులు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక సాంబ్రాణి కడ్డీతో ఆ దీపాన్ని వెలిగించి తర్వాత మనమైతే మన అభిషేకం ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. త్రిపుండ్రాలు లేకుండా అభిషేకం ఎలా? సో త్రిపుండ్రాలు పెట్టుకొని తర్వాత ఫస్ట్ జలంతో మన శివలింగాన్ని మొదట అభిషేకం చేసుకోవాలి. నేను శివలింగంతో పాటు వినాయకుడు, లక్ష్మీదేవి అమ్మవారికి కూడా రోజు అభిషేకం చేస్తాను. అది కూడా మీరు చూడొచ్చు ఈ వీడియోలో. సో ఫస్ట్ జలంతో మనం అభిషేకం చేసి ఆ తర్వాత పాలతో అభిషేకం చేయాలి. పాలతో చాలా నీట్గా చూడండి, ఎప్పుడైనా సరే అభిషేకం చాలా ప్రేమగా చేయాలి మనం, అర్థమవుతుందా? చాలా ప్రేమగా, అదేదో డ్యూటీలాగా కాదు. భక్తి is nothing but ప్రేమ. నువ్వు ఎంత ప్రేమిస్తే తిరిగి నీ డైటీ నిన్నంత ప్రేమిస్తారు. ఆ తర్వాత ఇట్లా పెరుగుతో నువ్వు నీట్గా అభిషేకం చేయాలి. చూడండి, అలా పెరుగు వేసిన తర్వాత నెక్స్ట్ ద్రవ్యం తీసుకోవాలి. నెక్స్ట్ ద్రవ్యం ఏంటి అంటే తేనె. సో తేనెను కూడా మనం శివలింగం మీద పడేలాగా నీట్గా చాలా మంచిగా భక్తితో మనం అభిషేకం చేయాలి. ఆ తేనె ఆ శివలింగం మొత్తం పడేలా చూసుకోవాలి. ఆ తర్వాత మనం నెయ్యితో అభిషేకం చేయాలి. ఆ నేతి చాలా తక్కువ వాడండి నెయ్యి, ఎందుకంటే జిడ్డు పట్టుకుపోద్ది, జిడ్డు వదలదనమాట. ఎప్పుడైనా అభిషేకం చేసిన తర్వాత స్వామివారి మీద జిడ్డు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం స్నానం చేసిన తర్వాత జిడ్డు ఉంటే మనకు ఎంత చిరాగ్గా ఉంటుంది, అలాగే కాబట్టి ఆయన్ని చాలా నీట్గా వాటర్తో చిన్న పిల్లాడికి స్నానం చేయించినట్టు నీట్గా కడగాలన్నమాట. పసిపిల్లాడిని ఎలా బుజ్జగించి కడుగుతాం అట్లా ఒంటి మీద ఏమాత్రం జిడ్డు లేకుండా అలా కడుక్కొని ఏం చేయాలంటే ఆ తర్వాత మనం నాప్కిన్తో దాన్ని తుడిచేసేయాలి. నీట్గా మంచి క్లాత్ పెట్టుకోండి, పెట్టుకొని నీట్గా ఎక్కడ చిన్న తడి కానీ జిడ్డు కానీ లేకుండా తుడిచి ఆ తర్వాత మళ్ళీ యథాస్థానంలో పెట్టేసుకొని, ఈ పూజలో నువ్వు ఎలా చేసావనే దానికన్నా ఎంత ప్రేమగా చేసావన్నది మాత్రమే కౌంట్ అవుతుంది నీ దేవుడి దగ్గర, శివుడి దగ్గర ఎస్పెషల్గా. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ భస్మంతో అభిషేకం చేయండి. ఇది the most powerful అబ్బాయి. భస్మంతో ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటే ఆయన అలా పసిపిల్లాడిలాగా అలా కేరింతలు కొడతాడనమాట. ఆయనకి అంత ఇష్టం భస్మం అంటే. తర్వాత నేను ఎలాగో అమ్మవారికి వినాయకుడికి కుంకుమ పూజ కూడా చేస్తాను. సో అట్లా కుంకుమతో పూజ చేసుకొని కుంకుమను భస్మం పూజ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు అలంకారం మొదలు పెట్టుకోవాలి. పూలతో, రకరకాల రంగుల పూలతో గుర్తుపెట్టుకోండి. కానీ శివుడికి మాత్రం బంతి పూలు పెట్టకూడదు, కాబట్టి బంతి పూలు పెట్టకండి. మిగిలిన ఏ పూలతో అయినా సరే ఆయనకు అలంకారం చేయొచ్చు. నాకు శివుడికి అలంకారం చేయడం అంటే అసలు మామూలు ఇష్టం కాదనమాట. ఎందుకంటే ఆ పూల మధ్యలో బుజ్జిగా భలే ఉంటాడు అసలు. చూడండి, ఆ తల మీద పువ్వు పెట్టడం ఎస్పెషల్లీ ఇష్టం. మోస్ట్లీ ఉంచుకోడు, కానీ అప్పుడప్పుడు అయితే ఉంచుకుంటాడు అనమాట. నాకు అలా చూడటం చాలా ఇష్టం ఆయన్ని. సో తర్వాత మీరు నైవేద్యం పెట్టండి. నేనైతే రోజు నాలుగు రకాల నైవేద్యం పెడతాను. ఎందుకంటే మనకి పంచభక్ష పరమాన్నాలతో తినటం ఎలా ఇష్టమో స్వామివారికి కూడా అలా రకరకాల నైవేద్యం పెట్టడం నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇలా మనం ఏంటంటే తర్వాత కడ్డీలు, అగరబత్తి కడ్డీలన్నీ వెలిగించుకొని మంచిగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా తీసి స్వామివారికి ఆ ధూపం చూపించాలి. స్వామివారు సుగంధిం పుష్టివర్ధనం అంటే ఆయనకి సుగంధాలన్నా లేకపోతే మంచి వాసనలన్నా ఫ్రేగ్రెన్సెస్ అన్నా ఆయనకి చాలా ఇష్టం. కాబట్టి మనం ఈ ధూపం చాలా గట్టిగా వేసుకోవాలన్నమాట. ఆయన ఆ సువాసనను ఆ సువాసనకు మైమర్చిపోయి నిన్ను అనుగ్రహిస్తాడు. సో ఆ సువాసనలు వచ్చేలాగా ధూపం కానీ లేకపోతే ఈ అగరబత్తులు పొగ కానీ వేసి తర్వాత మనం ఏం చేయాలంటే ఇక ఫైనల్ ఘట్టం ఏంటంటే మన పూజలో హారతి. సో మనం కర్పూరం ఇవన్నీ రెడీ చేసుకొని అగ్ని ముట్టించి హారతి ఇవ్వాలి గంటలతో. సో అట్లా గంట కొడుతూ ఆయనకి హారతి ఇవ్వడంతో అయితే తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేస్తే నన్ను క్షమించి స్వామి అని ఆఖరిలో ఈ మంత్రం చదువుతాను నేను.
కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితం అవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జై జై కరుణాబ్ధే శ్రీ మహదేవ్ శంభో, శ్రీ మహదేవ్ శంభో, శ్రీ మహదేవ్ శంభో.
మీరందరూ అనొచ్చు, ఒరే బాబు నీకున్నంత ఓపిక మాకు లేదు, ఇంత హెవీగా రోజు మేము పూజ చేయలేము అంటే మీరు రోజు నాలా పూజ చేయాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా శివలింగం మీద వాటర్ పోసేసి మంచిగా భస్మం వేసి ఒక చిన్న బెల్లం ముక్కో లేకపోతే కొంచెం పంచదారో పెట్టండి చాలు, ఇంకా అదే పూజ.
తోచినంత.
ఓకేనా? దీనికి పెద్దగా స్ట్రెయిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. శివలింగం చాలా పవిత్రమైనది, దాని అభిషేకం కూడా చాలా సింపుల్గాను చేయొచ్చు, వైభవంగాను చేయొచ్చు. కాబట్టి మీరు కూడా ఇది నేర్చుకొని కంప్లీట్ శివానుగ్రహం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే శని దశలో ఉన్న వాళ్ళకి లేకపోతే గ్రహపీడలు ఉన్న వాళ్ళకి ఇది చాలా ముఖ్యం. అభిషేకం అనేది చాలా ముఖ్యం. వాళ్ళు ఈజీగా సర్వైవ్ అయిపోతారు ఇవన్నీ కనుక చేసుకోగలిగితే, మంచిగా శివలింగాభిషేకం చేసుకోగలిగితే. కాబట్టి దయచేసి ఇది ఫాలో అయ్యి మీరు మీ కర్మల్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.